ఓం శ్రీ సాయి. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. మనం రోజు చదువుకుంటున్నటువంటి తపోవనములో నిన్న ఒక కెమెరామెన్ స్వామికి ఉన్నటువంటి ఆరా గురించి ప్రపంచానికి తెలియజేసినటువంటి బరోనోవిస్కి. ఈరోజు ఒక scientist, Japan scientist Artang Jung Sai అతని పేరు. 1914, 44, 45 ప్రాంతాలలో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు థాయిలాండ్లోని బ్యాంకాక్ నగరంలో ఒక ఇంటి ముందు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా ప్రత్యక్షమై ఆ గృహిణిని పిలిచి ఆమెకు విభూతి సృష్టించి ఇచ్చి దానిని వారి ఇంటిపై చల్లుకొనమని వారి భాషలో చెప్పి అదృశ్యమయ్యారు బ్యాంకాక్లో. ఆమె ఆ విభూతిని చూసి అది తెల్లని ఇసుక అనుకొని, సరే ఎందుకు ఆ విధంగా చెప్పారోనని దానిని తన ఇంటిపై చల్లుకున్నది. మరికొద్ది నిమిషములకు శత్రుదేశాల యుద్ధ విమానములు వచ్చి ఆ ప్రాంతంపై బాంబులతో దాడి చేయగా ఆ ఒక్క ఇల్లు తప్ప మిగిలినవన్నీ ఆ దాడిలో నాశనమయ్యాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు ఆ ఇంటిలో జన్మించిన బాలునికి ఆర్తాంగ్ జుంగ్ సాయి అని పేరు పెట్టారు. ఈ అబ్బాయి పుట్టక మునుపు ఆ తల్లికి విభూతి ఇచ్చినటువంటి సన్నివేశం. తర్వాత ఇతను పుట్టాడు. ఆర్తాంగ్ తన 26వ ఏటనే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఇంగ్లాండ్లో సైన్స్లో డాక్టరేట్ తీసుకొని థాయిలాండ్లో కొందరు మంత్రులకు సలహాదారుగా పనిచేసి చివరకు స్పేస్ రీసెర్చ్ సెంటర్కి డైరెక్టర్గా 1983వ సంవత్సరంలో అమెరికా నాసా కేంద్రం వారు కుజగ్రహంపైకి మానవులు లేకుండా పంపే ఒక రాకెట్ తయారు చేసే సైంటిస్ట్ కోసమై ప్రకటన చేశారు. ఆర్తాంగ్ జుంగ్ సాయి దానికి దరఖాస్తు చేసుకున్నాడు. కుజగ్రహం పరిధిలో ప్రవేశించగానే రాకెట్ మండిపోతుందని, ఆ విధంగా ఆటంకం కలగకుండగా ఆ రాకెట్ కుజగ్రహంపై దిగి అతడి మట్టిని భూమికి తీసుకురావాలని నాసా కేంద్రం వారు ఈ సైంటిస్ట్ని కోరారు. ఇక్కడ భూమి మీదనే ల్యాబొరేటరీలో కుజగ్రహాన్ని అదే వాతావరణంలో తయారు చేసి దాని మీదకు కృత్రిమంగా తయారు చేసిన రాకెట్ను ప్రయోగించి చూడటానికి ఏర్పాట్లు జరిగాయి.
దానికి అయ్యే ఖర్చంతా నాసా కేంద్రమే భరించడానికి సిద్ధపడింది. ఆర్టాంగ్ కొద్ది నెలలలోనే ఒక రాకెట్ను తయారు చేసి ల్యాబొరేటరీలోని కుజగ్రహం పైకి పంపించాడు. కృత్రిమ కుజగ్రహం టెంపరేచర్ తోటి భూమి మీద తయారు చేసి ఇక్కడ గనక ఆ రాకెట్ తట్టుకునేటట్లయితే అక్కడికి వెళుతుందనే ఉద్దేశం. ఆ ల్యాబొరేటరీలోని కుజగ్రహం పైకి ప్రయోగించాడు. కానీ నాసా కేంద్రం వారు భావించినట్లుగానే ఆ రాకెట్ ఆ వాతావరణంలో ప్రవేశించగానే బగ్గున మండిపోయింది. మరికొద్ది నెలల్లో మరలా ఇంజిన్లో కొన్ని మార్పులు చేసి మరొక రాకెట్ని ప్రయోగించాడు. కానీ అది కూడా ఆ వాతావరణానికి కాలిపోయింది. ఈ విధంగా మొత్తం 10 రాకెట్లు వృధా అయ్యాయి. కోట్లాది ధనం ఖర్చు అయిపోయింది. ఆర్టాంగ్ జుంగ్ సాయికి ఏమీ తోచలేదు. మానసికంగా చాలా కృంగిపోయాడు. చివరకు ఒక కొండ శిఖరం చేరుకుని ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అక్కడ ఆశ్చర్యంగా అతనికి ఆకాశంలో ఒక తేజస్సు సాక్షాత్కరించింది. ఆ తేజస్సులో రాకెట్ జయప్రదంగా తయారు చేయటానికి కావలసిన సూత్రం కనిపించింది. అదే సమయంలో శాస్త్రజ్ఞుని కంటే అతనిని సృష్టించిన దైవమే అధికుడని తెలుసుకో, శాస్త్రజ్ఞుని కంటే అతనిని సృష్టించిన దైవమే అధికుడని తెలుసుకో అనే మాటలు కూడా వినిపించాయి. ఈసారి ఆర్టాంగ్ జుంగ్ సాయి తనకు దర్శనమిచ్చిన ఈక్వేషన్ ప్రకారం 11వ రాకెట్ను తయారు చేశాడు. అది ఏ ఆటంకము లేకుండా కుజగ్రహం పైకి వెళ్ళి రాగలదని ల్యాబొరేటరీ నిరూపణ అయింది. ఇక లైఫ్ సైజులో వైకింగ్ అనే పేరుతో ఆ రాకెట్ను తయారు చేసి కుజగ్రహం పైకి పంపారు. అది వెళ్ళి అచటి మట్టిని భూమి మీదకు తీసుకుని వచ్చింది. 1984లో అమెరికా వారు ఆర్టాంగ్ జుంగ్ సాయిని ప్రపంచ ప్రఖ్యాతమైన శాస్త్రజ్ఞునిగా నిర్ణయించి అవార్డు బహుకరించారు. ఆ తర్వాత ఆర్టాంగ్ జుంగ్ సాయి సైన్స్ను విడిచిపెట్టి భగవంతుని కోసం వెతుకసాగాడు. తన తల్లితో భారతదేశానికి వచ్చి ఢిల్లీలో కొందరు మిత్రుల సూచనలపై బెంగళూరులోని వైట్ ఫీల్డ్ చేరుకున్నాడు. వారికి స్వామి ఇంటర్వ్యూ ఇచ్చి రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో తాను బ్యాంకాక్ వచ్చి జుమ్ సాయి తల్లికి విభూతినిచ్చిన సంగతిని గుర్తు చేశారు. అప్పుడు ఆమె దానిని చూసి తెల్లని ఇసుకగా భావించిందని కూడా అన్నారు. తన అవతార కార్యక్రమంలో పాల్గొనే వారిని తనతో పాటు కొన్ని జన్మల నుంచి ఎలా తీసుకుని వస్తున్నది భగవాన్ బాబా జుమ్ సాయికి తెలియజేశారు.
అమెరికాలో కొండపై నుంచి ఆత్మహత్య చేసుకొనబోయే సమయంలో రాకెట్ ఇంజిన్ తయారు చేసే సూత్రం నీకు చెప్పింది ఎవరు అని సాయినాథుడు ఆర్తాంగ్ని ప్రశ్నించారు. స్వామి కంఠస్వరం విని తనకు ఆ సూత్రం చెప్పింది సాయి భగవానుడే అని ఆర్తాంగ్ నిర్ణయించుకున్నాడు. స్వామిని అవతార పురుషునిగా అంగీకరించి తనను ఒక పనిముట్టుగా వాడుకొనమని అభ్యర్థించాడు. సత్యసాయి భగవానుడు ఆర్తాంగ్ జుంగ్ సాయిని 12 పాశ్చాత్య దేశాలలోని సత్యసాయి సంస్థలలో మానవతా విలువలతో కూడిన ఆధ్యాత్మిక విద్యా బోధన వ్యాప్తి చేయమని ఆదేశించారు. 1998లో ఆర్తాంగ్ జుంగ్ సాయి బ్యాంకాక్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ సత్యసాయి ఎడ్యుకేషన్ అనే సంస్థను నెలకొల్పి సాయి విద్యా విధానంలో మానవతా విలువల గురించి విశ్వవ్యాప్తంగా ప్రచారం చేయడం ఆరంభించాడు. సెప్టెంబరు 2000లో ఆర్తాంగ్ జుంగ్ సాయి నాయకత్వంలో ప్రశాంతి నిలయంలో విద్యావేత్తల విశ్వ సమ్మేళనం నిర్వహింపబడింది. అందులో 78 దేశాల నుండి 650 మంది ప్రముఖులు వచ్చి పాల్గొన్నారు. నీవు నా పని చూడు, నీ వ్యాపారం నేను చూసుకుంటాను అన్నారు భగవాన్ బాబా. ఆర్తాంగ్ జుంగ్ సాయి స్వామి కార్యక్రమాలలో తీరిక లేకుండా ఉండడం వల్ల బ్యాంకాక్లోని తన ఫ్యాక్టరీ విషయం చూసుకోవడం మానేశాడు. ఒకనాటి రాత్రి ఆ ఫ్యాక్టరీలో దొంగలు పడ్డారు. ఆ సమయంలో సెక్యూరిటీ చూసే వ్యక్తి గేటు దగ్గర గదిలో తలుపులు బిగించుకుని నిద్రపోతున్నాడు. అప్పుడు సాయి భగవానుడు ఆ గదిలో ప్రవేశించి అతనిని నిద్రలేపి డ్యూటీ సరిగా చేయమని థాయ్ భాషలో ఆదేశించారు. తలుపులు బిగించిన గదిలోకి ఈ నూతన వ్యక్తి ఎలా ప్రవేశించాడో ఆ కాపలాదారునికి అర్థం కాలేదు. సరిగ్గా రెండో రోజున కూడా అదే విధంగా జరిగింది. ఆ తర్వాత రోజున ఫ్యాక్టరీ అధిపతి అయిన ఆర్తాంగ్ జుంగ్ సాయి వచ్చినప్పుడు ఆ కాపలాదారుడు వారితో జరిగిన విషయమంతా చెప్పి తన అశ్రద్ధకు క్షమాపణ కోరి ఆ సన్నివేశం తనకు విచిత్రంగా ఉన్నదని విన్నవించుకున్నాడు. ఆ సమయంలో ఆర్తాంగ్తో పాటు ఆఫీస్ గదిలోకి ప్రవేశించిన అతడు ఆర్తాంగ్ గదిలో అలంకరించబడిన సత్యసాయిబాబా వారి ఫోటో చూసి తన గదిలోకి వచ్చి అర్ధరాత్రి పూట నిద్రలేపింది ఈయనేనంటూ స్వామి ఫోటో చూపించాడు. కొద్ది రోజుల తర్వాత ఆర్తాంగ్ జుంగ్ సాయి ప్రశాంతి నిలయం చేరుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో పూర్ణచంద్ర ఆడిటోరియంలో మానవతా విలువల విద్యా విధానం గురించి భగవాన్ బాబా ప్రసంగిస్తూ జుమ్ సాయిని వేదికపైకి పిలిచారు. అప్పుడు ఆర్తాంగ్ జుమ్ సాయి నిండు సభలో బ్యాంకాక్ లో తన ఫ్యాక్టరీలో రాత్రి వేళ తలుపులు వేసుకుని నిద్రిస్తున్న సెక్యూరిటీ గార్డును స్వామి నిద్రలేపి ఏ విధంగా ఫ్యాక్టరీని కాపాడింది వివరించి చెప్పాడు ఆ సభలో. ఆనాటి నుండి మరింత దృఢ నిశ్చయంతో శాస్త్రజ్ఞుడైన జుంగ్ సాయి పాశ్చాత్య దేశాలలో సత్యసాయి బోధ ప్రబోధామృతాన్ని పంచిపెడుతూ తన జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నాడు. అంటే ఈ పుస్తకం రాసే నాటికి ఆయన ఉన్నాడు అనమాట. మరి ఇప్పుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఈ విధంగా ఆర్తాంగ్ జుంగ్ సాయి జీవితంలో స్వామి అతని యొక్క అన్వేషణలో మార్గదర్శకం అయ్యి అతనికి ఒక గొప్ప సైంటిస్ట్ గా నిలబెట్టారు స్వామి. సాయిరామ్. అయిపోయింది.